నమస్తే, TV4 Telugu news కి స్వాగతం. ఈరోజు సూరంపల్లి గ్రామంలో తెలంగాణ ప్రభుత్వ రిజర్వేషన్ షాపులు గౌరవనీయులు మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో సన్న బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టడం మరియు ప్రారంభించడం జరుగుతుంది. గత 10 సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వంలో వరి వేస్తే ఉరి అని వరి వద్దన్నారు. అలాంటిది ప్రజాప్రభుత్వ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సన్న వడ్లకు గంటలకు 500 రూపాయల బోనస్ ఇచ్చి కొనుగోలు చేయడం జరిగిందని, ప్రజా ప్రభుత్వంలో పేదలకు శ్రీమంతులతో పాటు సన్న బియ్యాన్ని తినాలన్న ఆలోచన సీఎం రేవంత్ రెడ్డి తీసుకోవడం జరిగిందని, ఇక రాబోయే రోజులలో కూడా బియ్యంతో పాటు నిత్యావసర సరుకులు ఇవ్వడం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ప్రజల కోసం మంచి చేసే ఆలోచన ఉంటుందని అన్నారు. దుబ్బాక ఇన్ఛార్జి చెరుకు శ్రీనివాసరెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు రేషన్ షాపులు ప్రారంభించడం జరిగింది. మండల అధ్యక్షుడు పడాల రాములు, మండల కాంగ్రెస్ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు బండారి లాలు, ఉపాధ్యక్షులు Maddela Swamy, general secretary Mallareddy, minority director Kasim గారు, సంపత్ రెడ్డి గారు, గ్రామ కమిటీ అధ్యక్షులు తల్లారి నరసింహులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు దోమల సాయిలు, గంగాధర్ నరసింహులు, బొల్లం యాదగిరి, చిందం లక్ష్మణ్, శ్రీరాములు, నాగరాజు, డీలర్ భూపతి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మన కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు వచ్చినాక అన్ని సంక్షేమ పథకాలు కూడా బ్రహ్మాండంగా గతంలో ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, రాజశేఖర రెడ్డి పీరియడ్ల ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఎట్లా కొనసాగినాయో ఈరోజు కూడా అలాగే కొనసాగుతున్నాయి. ఇలా పేదలకు, బడుగు బలహీన వర్గాలకు
తెలంగాణ నెంబర్ 1 స్థానాన్ని నిలిచిన రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. పేదోడి ఆత్మగౌరవం నిలబెట్టే విధంగా ఉన్నంత వర్గాలు ఎట్లయితే తింటున్నాయో పేదోడు కూడా అదే విధంగా తినాలని సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం చేసినందుకు పేదలందరి తరఫున, బడుగు బలహీన వర్గాల తరఫున కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్కు కృతజ్ఞతలు తెలుపుతున్నాం. గతంలో కూడా 10 సంవత్సరాల క్రితం కూడా ప్రతి పేదోడికి 9 రకాల సరుకులు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది. ఈరోజు ఉచిత బియ్యం మేము సన్న బియ్యం ఇస్తుంది, తర్వాత ఇంకా సరుకులు కూడా ఇస్తుంటుంది. అలాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. గత 10 సంవత్సరాలు ఏం చేసిందో అందరం చూసినాం. ఏ పేదోడికి ఒక బియ్యం తప్ప వేరే ఏం రాలేదు. మళ్ళీ పాత రోజులు రావాలంటే కాంగ్రెస్ పార్టీని ఆదరించాలి అందరూ. కాంగ్రెస్ పార్టీతోటే మనం అభివృద్ధి జరుగుతుంది, పేదోడు బతుకుతాడని తెలుపుతూ.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి నిరుపేదలకు సన్న బియ్యం అందించి వాళ్లకు 3 పూటలు అన్నం తినేలుగా ఈ కార్యక్రమాన్ని ఎంచుకున్నటువంటి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇలా రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అప్పుల రాష్ట్రాన్ని, ఎంత అప్పులు ఉన్నా కానీ ఇలా ఒక్కొక్క పథకాన్ని ఏ విధంగా ప్రజలకు అందియాలనో ఆ విధంగా అందిస్తూ ఆయన ఇలా ఏదో దేశంలోనే కొంతమంది లీడర్లలో ఈయన 25, 24వ స్థానంలో వచ్చిండంటే ఎంత గొప్ప వ్యక్తో మనము ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
28.
ఈయన మీద రేపు మేము వస్తాం, వాడు వస్తాడు, ఇవన్నీ ఏమి ఉండవు పోయి. రేపు మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. మళ్ళీ ఇలాంటి ప్రజలకు మంచి కార్యక్రమాలు, మంచి చేయూతనిస్తాడని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తుంది.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి గారు చేసిన ఈ కార్యక్రమానికి ప్రజలందరూ చాలా సంతోషపడుతున్నారు. వేరే వర్గాలలో ఏమైందంటే సన్న బియ్యం కొనలేని పరిస్థితి ఉన్నారని దొడ్డి బియ్యం తీసేసి రేవంత్ రెడ్డి గారు సన్న బియ్యం ఇస్తుండ్రు రాష్ట్రానికి. ప్రజలు గత 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డు అనేది లేదు. 10 సంవత్సరాల పాలనలో టీఆర్ఎస్ వాళ్ళు రేషన్ కార్డు ఇవ్వలేదు. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక చిన్న పుట్టిన పిల్లల నుంచి చిన్న చిన్న పిల్లలకి ఇప్పటి వరకు లేదు. ఇప్పుడు మళ్ళీ రేషన్ కార్డు వస్తుంది. రాజశేఖర రెడ్డి హయాంలో ఉప్పు, పప్పు, నూనె, కందిపప్పు లాంటివి వచ్చేది. ఇప్పుడు మళ్ళీ కూడా ఈ తెలంగాణ ప్రభుత్వంలో అవి వస్తున్నాయని మనకు అందరం సంతోషపడవలసిన విషయం ఇది. ఈ సమయం నాకు ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.